Telugu Desam party, Telugu Desam party media వీళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళ లెటర్ హెడ్ల మీద కానీ, లేకుంటే తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ లోగోల మీద కానీ, స్క్రీన్ మీద కానీ నీతులు పక్కోడికి మాత్రమే, మాకు అవన్నీ పాటింపబడవు, మేము అవన్నీ పాటించాం, నీతులు చెప్పేకి మాత్రమే మాకు, పాటించేకి మాత్రం నీకు అని ఒక ఒక ఏమంటారు ఒక ఒక కోటేసుకోవాలి వాళ్ళు. నీతులు చెప్పేకి మేము, పాటించేకి మీరు, మేము మాత్రం పాటించము అని. కారణం ఏంటి అంటే బాబోయ్ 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 వీళ్ళ నీతులు తగలయ్యా అంతరిక్షంలో రాసులు పోసి అమ్మాలి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాంగా, ఎందుకంటే భూమి మీద వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు, వీళ్ళు వీళ్ళ నీతులు కొన్నాడు. అంతరిక్షంలో అయితే ఇవ్వడానికి తెలియదు కాబట్టి ఎవడైనా ఒకటిద్దరు ఉంటే వాళ్ళు ఏమైనా కొనుక్కుంటారేమో నీతులు, అంత దారుణంగా చెబుతారు. ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చీమ చిటుక్కుమన్న బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి రాతలు రాస్తూ ఉంటారు. అండ్ వైసీపీకి ఏదైతే గట్టి ఓటు బ్యాంక్ ఉంటుందో ఆ ఓటు బ్యాంక్ని ఏమైనా డిస్టర్బ్ చేద్దామని అండ్ వాళ్ళని డిస్టర్బ్ చేయాలి అని కొన్ని స్క్రిప్ట్లు వీళ్ళే రచిస్తారు. కొన్ని ఏమీ లేని దగ్గర కూడా వీళ్ళు సినిమాలాగా మసాలా అద్దిస్తారు. రకరకాల కథనాలు రాసుకుంటూ పోతారు. దళితులకు అవమానం, దళితులకు అన్యాయం. ఆ చివరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవరైనా ఒక దళిత సమాజ వర్గానికి చెందిన నాయకుడు కాసింత తల వంచి ఫోటో తీసుకున్నా, అబ్బో జగన్ ముందు తల ఉంచాలా, జగన్ ముందు కాళ్ళు ఉంచాలా, జగన్ ముందు చేతులు ఉంచాలా, చేతులు కట్టుకొని నిలబడాలా, అబ్బో ఇంకా మనం ఆ కథనాలు చూడలేం పని. కానీ వీళ్ళ వరకు వచ్చిందంటే అసలు పట్టించుకోనట్లే, అదంతా లోక కళ్యాణం కోసం, అదంతా లోక కళ్యాణం కోసం అన్నట్లుంటది. ఇప్పుడు తాజాగా చూడండి, చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు పార్లమెంటు అధ్యక్షుడు నాని వాళ్ళ ఇంట్లో ఒక మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన పక్కన చిన్న చితక వాళ్ళు వీళ్ళు ముందు వెనక అందరూ కూర్చున్నారు. కానీ నాలుగు సార్లు అంటే ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఎమ్మెల్యేగా గెలిచారు పరసారత్నం అని చెప్పి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేసిన వ్యక్తి, మాజీ మంత్రి కూడా పరసారత్నం. కనీసం నిలబడ్డానికి నిలబడడానికి సందులో ఒక మూల ఇట్లా నిలబడ్డారు, కనీసం వేయడానికి కుర్చీ కూడా లేదు, వేయడానికి కుర్చీ కూడా లేదు. ఎందుకు మరి? మరి ఇది వాళ్ళకి అవమానించినట్లు కాదా? వాళ్ళని ఇది కించపరిచినట్లు కాదా? ఒక మాజీ మంత్రిగా కుర్చీ కూడా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో పొరపాటున మాజీ జెడ్పీటీసీకి మాజీ ఎంపీటీసీకి అటువంటి పరిస్థితి వచ్చినా ఇక్కడ బ్యానర్ హెడ్డింగ్లు అయ్యేసి, ఎందుకంటే ఏదో విధంగా ఏమంటే వ్యతిరేకత పెంచేసేయాలి అని. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర ఒక సమ మీడియా సమావేశం పెడితే ఆ పక్క ముగ్గురు ఈ పక్క ముగ్గురు చిన్న చితక వాళ్ళందరూ ఉన్నారే, వెనకలు కూడా చిన్న చితక వాళ్ళందరూ ఉన్నారు వేరే సామాజిక వర్గం వాళ్ళు. మరి ఒక పరసారత్నం అని చెప్పి మినిస్టర్గా పనిచేసిన వ్యక్తికి కనీసం సీట్ ఎందుకే లేదు? ఒక మూల ఎందుకు నిల్చోబెట్టారు? ఒక మూల ఎందుకు ఆ విధంగా నిల్చోబెట్టారు చేతులు కట్టుకొని? దీన్ని ఏ కోణంలో చూడాలి? దీన్ని ఏ కోణంలో చూడాలి?
అట్లేం లేదా? అందుకే చెప్పా, ఒక ఒకటి పెట్టుకోండి అక్కడ మీ నినాదంలాగా, నీతులు చెప్పేకి మేము, పాటించేకి మీరు. ఇప్పుడనే కాదు కదా, దళిత సామాజిక వర్గంలో పుట్టాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారా అని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేస్తే అవంతా మరి ఎవరిని ఎవరి మీద డిస్క్రిమినేషన్ కాదు, అవేమి ఎవరిని వ్యతిరేకించినట్లు కాదు, లోక కళ్యాణం కోసం, అవన్నీ లోక కళ్యాణం కోసమే. కానీ జగన్ దగ్గర ఎవరైనా కాసింత ఇట్లా ఒక బెండ్ అయ్యి ఫోటో తీసుకున్నా కూడా అబ్బో జగన్ దళితులను పనులుగా చూస్తారు, దళితులు అట్లా చూస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థులను సరిగ్గా అసలు రాష్ట్రానికి పరిచయమే లేకుండా వైసీపీలో కానీ ఏదో ఒక కార్యకర్తలాగా ఉన్న నందిగం సురేష్ లాంటి వాళ్ళతోటి చదివిపిస్తే దళితులకు అగ్రతాంబూలం వేసినట్లు కాదు. సామాజిక వర్గ పరంగా వాళ్ళకు ఉన్నతమైన స్థానాల్లో కూర్చోబెట్టినా, హోమ్ మినిస్టర్ లాంటి పదవి ఇచ్చినా, అది కాకుండా సపరేట్గా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసినా, ఎంత ఆప్యాయత ఎఫెక్షన్ చూపించినా అదంతా జగన్ చూపించినట్లు కాదు. కానీ వీళ్ళు ఈ విధంగా ఇట్లా పక్కన కూర్చోబెట్టి చేతులు కట్టుకుని కూర్చోబెట్టినా అది లోక కళ్యాణం కోసం. అంటే మేము చెబుతాం, మీరు వినాలి, ఎందుకంటే పేపర్లు మావి, మీ టీవీలు మావి, మేము చెబుతాం మీరు వినాలి అంతే. కాదు కూడదు అంటే అయ్ మాకెక్కువ ఉన్నాయా పత్రికలు, మీకు ఎక్కువ ఉన్నాయా, మావి ఎక్కువ కవరేజ్ ఉందా, మీకు ఎక్కువ కవరేజ్ ఉందా? అబద్ధాలే చెబుతాం, నమ్ముతున్నారు కదా చూసేవాళ్ళు, అంటే మా వాళ్ళైనా ఆ నమ్మే వాళ్ళు అబ్బో వీళ్ళు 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 పనికిమాలవన్నీ చెబుతూ ఉంటే వీళ్ళని నమ్ముతున్నారు చూడండి. అసలు వాళ్ళు కళాకారులు, వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టాలి ఫస్ట్.